Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కలిగిరి శ్రీ సాయి వర్షిత్ యూకే హాస్పిటల్ మెట్టవాసులకు వరం. శ్రీ సాయి వర్షిత్ యూకే హాస్పిటల్ను ప్రారంభించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్. ఉదయగిరి నియోజకవర్గంలోని కలిగిరిలో నూతనంగా ప్రారంభించిన శ్రీ సాయి వర్షిత్ యూకే హాస్పిటల్ మెట్ట ప్రాంత వాసులకు వరప్రసాదమని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తన అమృత హస్తములతో హాస్పిటల్ను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా రిటైర్డ్ డిఎంహెచ్ఓ డాక్టర్ మాసిలామణి మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు ఈ రోజు శుభదినమన్నారు. కరోనా సమయంలో సరైన వైద్యం అందక ఎంతో మంది ప్రాణాలు వదిలారని ఆవేదన వ్యక్తం చేశారు. మల్టీ స్పెషాలిటీ వైద్యం అందాలంటే సుమారు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నెల్లూరుకు ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయన్నారు. మెట్ట ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవం కావడం మంచి పరిణామమన్నారు. పుణ్యభూమి రుణం తీర్చుకునేందుకు తెల్లపాడు గ్రామానికి చెందిన డాక్టర్ మాధవ కుటుంబం తీసుకున్న నిర్ణయం అభినందనీయమన్నారు. కనుక ఈ అవకాశాన్ని ఈ ప్రాంత వాసులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తండ్రి కాకర్ల సుబ్బానాయుడు, కలిగిరి మండల T D P convener Bijjam Venkatakrishnareddy, doctor M D general medicine Sai Srujan, gynaecologist doctor Maithili, doctor Jhansi, doctor Gopinath, doctor Srinivas, doctor Bhaskar, doctor Anand, doctor Venu మరియు తెలుగుదేశం వైసీపీ పార్టీలకు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యువకులు, ప్రజానాయకులు శ్రీ కాకర్ల సురేష్ గారు సురేష్ గారు వాళ్ళ తండ్రి గారు, ఈ హాస్పిటల్ చైర్మన్ మిత్రుడు, నా యొక్క బ్రాంచ్ పీడియాట్రిషియన్ డాక్టర్ మాధవ్, వాళ్ళ కుటుంబ సభ్యులు, అదేవిధంగా కలిగిరి, వింజమూరు, కొండాపురం, జలదంకి, సీతారాంపురం, తర్వాత అన్ని ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న హాస్పిటల్స్ అందరూ కూడా, ప్రజలు కూడా ఈరోజు నేను చెప్పేది ఏమంటే, ఈరోజు శుభదినం. నిన్ననే వినాయక చవితి జరిగింది కాబట్టి ఏ అశుభం లేకుండా శుభదినంగా ఈరోజు యూకే హాస్పిటల్ యూకే హాస్పిటల్ అనేది నిజంగానే చరిత్రలో ఒక మంచి హాస్పిటల్, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. అన్ని అన్ని స్పెషాలిటీ కలిసి ఎవరేమైనా, అది ధనము కాదు, పేదరికం కాదు, సామాన్యుడు కాదు, రిచ్ కాదు, ఎవరైనా సరే మేము ఉన్నామని మన తెల్లపాడు గ్రామ గ్రామస్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ డాక్టర్లు, దాదాపు పదకొండు పన్నెండు మంది డాక్టర్లు ఇక్కడ వాళ్ళ జన్మస్థానానికి జన్మస్థలానికి ఒక పేరు తేవాలని అందరూ కష్టపడి చదివి అన్ని వ్యయ ప్రయాసలు కోర్చి రాత్రి పగళ్ళు కష్టపడి ఇక్కడ హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేసి మన శాసనసభ్యులు ద్వారా ఈరోజు ప్రారంభించినారంటే మన ఉదయగిరి ప్రాంతానికి, మన ఉదయగిరి నియోజకవర్గానికి ఒక శుభదినం. ఎందుకంటే నేను కూడా పీడియాట్రిషియన్, సీనియర్ మోస్ట్ డాక్టర్ జిల్లాలో ఉన్నాను, డిఎంహెచ్గా చేసినాను, ఉదయగిరి హాస్పిటల్ చైర్మన్గా చేసినాను, డిఎంహెచ్ఓ తర్వాత చైర్మన్గా చేసినాను. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మన ఉదయగిరి తాలూకాని ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి చెప్తా ఉంటారు. పేదరికము, మెట్ట ప్రాంతము, ఎక్కువ ఎక్కువ మరణాలు, ఎక్కువ తల్లి మరణాలు, బిడ్డ మరణాలు, ఎక్కువగా యాక్సిడెంట్లు, తర్వాత మొన్న కరోనా వచ్చిన రోజు ఆ రెండు సంవత్సరాలు ఈ ప్రాంత వాసులు పడిన ఎంత నిర్భరమైన గురుదికి ప్రారంభ పాడైనారు జనాలు, చాలామంది చచ్చిపోయినారు. ఈ హాస్పిటల్ ఆ టైంలో కానీ ఉండుంటే చాలామంది సేవ్ అయ్యేవాళ్ళు. కానీ ఆ టైంలో ఒక గవర్నమెంట్ సెక్టార్ తప్ప ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా క్లోజ్ క్లోజ్ అయిపోయినాయి. అందరూ క్లోజ్ చేసిన హాస్పిటల్ వాళ్ళు విదేశాలు కూడా వెళ్ళిపోయినారు. అలాంటి పీరియడ్లో కూడా నేను కూడా హాస్పిటల్ పెట్టాను ఉందిమూరులో. నేను తెరిచి ఇరవై నాలుగు గంటలు నేను ప్రాణం సహితం.